Only two drops of oil అప్పడం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఏంటి రవితేజ అన్న నేమ్ని హైలైట్ చేస్తున్నావు, కొంపదీసి హీరో రవితేజ గారు ఇచ్చారంటారా ఏంటి అని చెప్పి చూస్తున్నారా? లేదు లేదు, మేమే తెచ్చేసుకున్నాం. మన సౌత్ ఇండియన్ ఫుడ్స్లో సాంబార్, రసం ఇలాంటివి తినేటప్పుడు అప్పడం మెయిన్ కదా. కానీ అప్పడం చేసుకోవాలంటే ఆయిల్ చాలా వేస్ట్ అయిపోద్ది, ఇంకా చాలా లెంతీ ప్రాసెస్ అని చెప్పి చాలా మంది డ్రాప్ అవుతాం. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. ఫస్ట్ అయితే అప్పడం తీసుకొని దానికి మంచిగా ఒక ఆయిలింగ్ బ్రష్ తీసుకొని వన్ సైడ్ అయితే ఫుల్గా ఆయిల్ రాసేసుకోండి. తర్వాత దాన్ని అయితే మైక్రోవేవ్లో పెట్టండి. ఓన్లీ థర్టీ సెకండ్స్ సరిపోద్ది. థర్టీ సెకండ్స్లో అయితే మనకి అప్పడం అయితే మంచిగా రెడీ అయిపోద్ది. సేమ్ ప్రాసెస్ యూస్ చేసి మనం ఉప్పు మిరపకాయలు కూడా ఫ్రై చేయొచ్చు. ఎక్కువ ఆయిల్ యూస్ చేయాల్సినంత అవసరం లేదు. జస్ట్ ఒక వన్ డ్రాప్ అలా యూస్ చేసేసి మంచిగా స్ప్రెడ్ చేసి వాటిని కూడా ఇట్లా మైక్రోవేవ్లో థర్టీ సెకండ్స్ పెడితే అవి కూడా క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయిపోతాయి. మన అప్పడం అయితే రెడీ అయిపోయింది. చూసేయండి ఎంత క్రిస్పీగా ఉందంటే ఫుల్ ఆయిల్ వేసి చేస్తే ఎలా ఉంటుంది అంతే క్రిస్పీగా ఉంది. టేస్ట్లో అయితే ఏమాత్రం చేంజ్ లేదు, సూపర్ ఉంది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేసి చూడండి.